Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లోనే కూర్చుని కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనలో చాలామంది ఇంటి దగ్గరనే ఉంటూ ఏదైనా జాబ్ చేస్తూ డబ్బు సంపాదించాలనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ బిజినెస్. ఈ బిజినెస్ ఏంటంటే ఇంగువ ప్యాకింగ్ బిజినెస్. దీనికోసం మీరు వేరే ఏదో షాప్ తీసుకుని అక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ బిజినెస్ని మీ ఇంట్లోనే స్టార్ట్ చేయొచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. ఈ బిజినెస్ కోసం చిన్న చిన్న డబ్బాలు బయట హోల్సేల్లో దొరుకుతాయి. వాటిని తీసుకోవాలి. ఇంగువ మనం హోల్సేల్ షాప్లో తీసుకొచ్చిన మన ఇంట్లోనే వాటిని పొడిలాగా చేసేయాలి. అలా చేసిన పొడిని మనం తీసుకొచ్చిన చిన్న చిన్న డబ్బాల్లో వేసి పైన మూత పెట్టాలి. దీని తర్వాత వాటిని సంబంధించిన లేబుల్ను అతికించాలి. ఈ ఇంగువ పొడి అనేది క్వాలిటీగా ఉండేట్టు చూసుకోవాలి. ఈ ఇంగువ అనేది రోజు నిత్యావసరాలలో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వ్యాపారం బాగా జరుగుతుంది. ఈ వ్యాపారానికి మీరు 1000 ఇన్వెస్ట్ చేస్తే మీరు 6000 ప్రాఫిట్ వస్తుంది. మీరు రోజుకు ఎంత చేయగలరో అంత లాభం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు దీనికి మంచి గిరాకీ ఉంది. ప్రతి వంటలో చిటికెడు ఇంగువ చల్లుకోవడం అలవాటుగా మార్చుకున్నారు. అలా ఇప్పుడు ఇంగువ అత్యవసరమైన వంట దినుసుగా మారిపోయింది. పప్పు, సాంబార్, పప్పుచారు, పులిహోర, కూరల్లో ఇంగువ వేసుకుంటే రుచి మారుతుందని చెబుతారు ఎంతోమంది. వెంటనే నేను చెప్పిన ఈ బిజినెస్ను స్టార్ట్ చేసి లక్షాధికారులు అవ్వండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని పొందుతారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.